ఈ రోజుల్లో చాలామంది అధిక బరువు, ఊబకాయం సమస్యలతో బాధపడుతున్నారు. ఒక వ్యక్తి ఆహారపు అలవాట్లు, చెడు జీవనశైలి అతని ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఆహారపు అలవాట్ల కారణంగా అధిక బరువు, బెల్లీ ఫ్యాట్ సమస్యలతో బాధపడుతున్నారు. అయితే అధిక బరువు తగ్గడానికి చాలామంది నానా ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ఆహారంలో మార్పులు చేసుకుంటే మరికొందరు జిమ్లు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అయితే చాలామందిలో ఎక్కువ మార్పు కనిపించడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా బరువు తగ్గలేకపోతున్నారు. బరువు తగ్గేందుకు వాకింగ్ బెస్ట్ ఆప్షన్ అని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. వాకింగ్తో బరువు తగ్గించుకోవచ్చు. వాకింగ్ సరిగ్గా చేస్తే జిమ్ వ్యాయామాల మాదిరిగానే ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే బరువు తగ్గాలంటే కొన్ని రహస్యాలు, రూల్స్ తెలుసుకోవాలి. వాటిని ఫాలో అయితే నడక ద్వారా బరువు తగ్గించవచ్చు. బరువు తగ్గడానికి రహస్యాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. రోజు వాకింగ్ చేస్తూ స్లోగా నడవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. బరువు తగ్గాలంటే బ్రిస్క్ వాకింగ్ బెస్ట్ ఆప్షన్. నిమిషానికి కనీసం 8 నుంచి 100 అడుగులు వేయాలి. బ్రిస్క్ వాకింగ్ హృదయ స్పందన రేటును పెంచుతుంది. క్యాలరీలను వేగంగా బర్న్ చేస్తుంది. కొవ్వు తగ్గడానికి వేగవంతం చేస్తుంది. 30 నుంచి 45 నిమిషాల నడకలో చెమట పట్టడానికి ట్రై చేయండి. అప్పుడే మీరు దాని రిజల్ట్స్ చూస్తారు. ఎప్పుడైనా నడవడం వల్ల బరువు తగ్గవచ్చని మీరు అనుకుంటే అది పూర్తిగా నిజం కాదు. సరైన సమయంలో నడవడం వల్ల చాలా రెట్లు ఎక్కువగా ఫలితాలు వస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో నడవడం, ఇది శరీరంలో నిల్వ ఉన్న కొవ్వును శక్తిగా మార్చడానికి సహాయపడుతుంది. కొవ్వును వేగంగా బర్న్ చేస్తుంది. రాత్రి భోజనం తర్వాత నడవడం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది కొవ్వు నిల్వ ఉండటాన్ని ఆపుతుంది. మధ్యాహ్నం తేలికపాటి నడక. భోజనం తర్వాత తేలికపాటి నడక జీవక్రియను పెంచుతుంది. అంతేకాకుండా శరీరం రోజంతా ఎక్కువ క్యాలరీలను బర్న్ చేస్తుంది. బరువు తగ్గడానికి ప్రతిరోజు కనీసం 10,000 అడుగులు పూర్తి చేయాలని ఫిట్నెస్ నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రారంభంలో 5,000 అడుగులతో మీ వాకింగ్ ప్రారంభించండి. ఆ తర్వాత క్రమక్రమంగా అడుగుల సంఖ్యను పెంచుకోండి. ఇంట్లో లేదా ఆఫీసులో నడవడం అలవాటు చేసుకోండి. లిఫ్ట్కు బదులుగా మెట్లు తీసుకోండి. ఎవరితోనైనా ఫోన్ మాట్లాడేటప్పుడు వాకింగ్ చేయండి. రోజువారీ లక్ష్యాన్ని తెలుసుకోవడానికి స్మార్ట్ వాచ్ లేదా మొబైల్ యాప్ను ఉపయోగించి మీ దశను ట్రాక్ చేయండి. రోజు చదునైన మార్గంలో స్ట్రైట్గా నడుస్తుంటే దాన్ని కొంచెం సవాలుగా మార్చుకోండి. పార్కులో వాలుగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకోండి. లేదంటే రోజు మెట్లు ఎక్కడం దిగడం చేయండి. ట్రెడ్ మిల్ పై నడుస్తూ ఉంటే ఇంక్లైన్ మోడల్ను సెట్ చేయండి. ఇది శరీర కండరాల్ని మరింత చురుగ్గా చేస్తుంది. ఇది కొవ్వును వేగంగా బర్న్ చేయడానికి సహాయపడుతుంది. వాకింగ్ చేయడంలో భంగిమ కీలక పాత్ర పోషిస్తుందని గుర్తుంచుకోండి. తప్పుడు భంగిమలో నడిస్తే అది ఆరోగ్యానికి ముప్పు అని కూడా తెలుసుకోండి. చాలామంది మెడను వంచి వాకింగ్ చేస్తారు. ఇలా చేయడం వల్ల భుజాలతో సహా మొత్తం శరీరంపై భారం పడుతుంది. దీంతో బాడీ తీవ్ర నొప్పికి గురయ్యే ప్రమాదం ఉంది. మరికొందరు మొబైల్ ఫోన్లు చూసుకుంటూ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మంచి భంగిమ కాదని తెలుసుకోండి. నిటారుగా నిలబడి వాకింగ్ చేయండి. ఇలా నడవడం వల్ల మంచి ప్రయోజనాలు అందుతాయి. మీరు ఎల్లప్పుడూ ఒకే వేగంతో నడిస్తే శరీరం దానికి అనుగుణంగా మారుతుంది. అంతేకాకుండా క్యాలరీలు వేగంగా బర్న్ అవుతాయి. ఇంటర్వెల్ వాకింగ్ అంటే మారుతున్న వేగంతో నడవడం. ఇది బరువు తగ్గడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం.
30 సెకండ్ల పాటు వేగంగా నడవండి. ఆ తర్వాత 1 నిమిషం పాటు సాధారణ వేగంతో నడవండి. రోజు 20 నుంచి 30 నిమిషాలు ఇలా చేయండి. ఇలా నడవడం వల్ల హృదయ స్పందన రేటు హెచ్చుతగ్గులకు గురవుతుంది. ఇది కొవ్వును వేగంగా బర్న్ చేస్తుంది. వాకింగ్ కోసం మంచి బూట్లు ఎంపిక చేసుకోండి. మీకు సెట్ కాని షూస్తో నడవడం వల్ల మోకాళ్ళు, చీలమండలు, నడుముకు ప్రమాదకరం. సౌకర్యవంతమైన స్పోర్ట్స్ షూస్ ధరించండి. పాదాల నొప్పి లేదా వాపు రాకుండా ఉండాలంటే ప్రతి 6 నెలలకు ఒకసారి మీ బూట్లు మార్చండి. షూస్ రోజు క్లీన్ చేసుకోండి. ఇక నడిచిన తర్వాత కండరాలు విశ్రాంతి తీసుకోవడానికి కూల్ డౌన్ చేయండి. అంటే ఏదైనా చిన్నపాటి వ్యాయామాలు చేయండి. 80% ఆహారం, 20% వ్యాయామం. ఇది బరువు తగ్గడానికి గోల్డెన్ రూల్. ప్రోటీన్, ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోండి. జంక్ ఫుడ్, చక్కెర ఉన్న పదార్థాలకు దూరంగా ఉండండి. హైడ్రేట్గా ఉండడం వల్ల జీవక్రియ పెరుగుతుంది, కొవ్వు వేగంగా తగ్గుతుంది. ఇందుకోసం తగినంత నీరు తాగండి. రోజుకు కనీసం 8 గ్లాసుల వాటర్ తాగాలని నిపుణులు అంటున్నారు.